Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ EAPCET updates గురించి. ఎప్పుడు రిజల్ట్స్ ఇస్తారు సార్? తెలంగాణ స్టేట్ కంటే కొంచెం లేట్గానే ఎగ్జామ్ అయింది, తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, కౌన్సిలింగ్ ఎప్పుడు జరగబోతుంది అని చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. సో దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తర్వాత కొద్దిమంది పేరెంట్స్ వచ్చేసి, సార్ మాకు మా అబ్బాయికి నైన్ ఎయిటీ మార్క్స్ వచ్చినాయి, సో ఎప్సెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ యాడ్ చేస్తారంట కదా sir, nine eighty five marks వచ్చినాయి అంటే చా ఎక్కువ మార్క్స్ యాడ్ అవుతాయేమో కదా సార్ అని అడుగుతున్నారు. ఓకేనా, దాని గురించి కూడా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంటర్లో వచ్చిన నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తీసుకోరు తీసుకోరండి, అది ఓన్లీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రమే టోటల్ చేసి తీసుకుంటారు. సో దాని గురించి కూడా ఒక టూ త్రీ ఎగ్జాంపుల్స్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎప్ EAPCET ఎగ్జామ్ వచ్చేసి వన్ సిక్స్టీ మార్క్స్కి, దాన్ని ఎలా తీసుకుంటారు, ఐపీ మార్క్స్ని ఎలా యాడ్ చేస్తారు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్లో ఐపీ మార్క్స్కి యాడ్ చేస్తారు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణలో ఇది లేదు. Okay, only pure EAMCET EAPCET ద్వారానే. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ మీకు కావాల్సిన వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, sir A P EAPCET two thousand twenty five results fourteen six two thousand twenty five అని అనుకుంటున్నా. ఫోర్టీన్ కానీ ఫిఫ్టీన్ కానీ సిక్స్టీన్ కానీ లేదా థర్టీన్ కానీ, ఫోర్టీన్ ఈ వీక్లోనే పేపర్లో కూడా ఇస్తున్నారు. లైక్ జూన్ థర్డ్ వీక్ అలా రిజల్ట్స్ ఇస్తూ ఇస్తాము అని అంటున్నారు. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ మీకు ఎవరు చెప్పారు సార్ ఫోర్టీన్ జూన్ జూన్ ఫోర్టీన్కే ఇస్తారని మీకు ఎవరు చెప్పారు, మీకు ఏమైనా ఎవిడెన్స్ ఉందా, మేము ఎలా బిలీవ్ కావాలి అని అనుకుంటారు కదా. జస్ట్ నేను మీకు వెబ్సైట్ ద్వారానే చూపించబోతున్నాను. ఖచ్చితంగా June fourteen or fifteen sixteen లేదా థర్టీన్ వరకు ఆ లోపలనే ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇమ్మీడియట్గా రిజల్ట్ ఇచ్చిన వెంటనే కొద్ది రోజులాగి కౌన్సిలింగ్ ప్రాసెస్, ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్కి టైం పడుతుంది ఖచ్చితంగా. మళ్ళీ ఆగస్ట్ లోపల క్లాసెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్కి ప్రాబ్లం అవుతుంది, స్టూడెంట్ పేరెంట్కి చాలా టెన్షన్ అవుతుంది. సో ఖచ్చితంగా త్వరలోనే రిలీజ్ చేస్తారు ఈ ఫోర్టీన్ లోపల. చూద్దాం నేను ఎక్కడ ఎలా అనేది నేను మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేనేం చేస్తున్నా ఇక్కడ ఏపీ ఏపీ EAPCET AP EAPCET అని కొట్టినా, A P EAPCET two thousand twenty five ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇక్కడ స్క్రీన్ మీద ఇలా వచ్చింది. మీ మొబైల్లో ఒక బాక్స్ వస్తుంది, బ్లాక్ కలర్లో ఒక బాక్స్ వస్తుంది, బ్లాక్ కలర్ ఉంటుంది. ఆ బాక్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇవి కనిపిస్తాయి. ఏది syllabus, course syllabus, notification, user guide, correction, mock test అని ఇట్లా వరుస కిందికి కనిపిస్తాయి. సరే, ఇక్కడ మీకు చూపించబోతున్నది ఇంపార్టెంట్ డేట్స్ అని క్లిక్ చేసినాం. Notification of EAPCET twelve three two thousand twenty five ఇలా ఇచ్చారు కదా, కింద చూద్దాం. చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు, అందుకని నేను ఇది చూపించబోతున్నా.
ఇక్కడ ఇచ్చారు చూడండి, రిలీజ్ ఆఫ్ రిజల్ట్స్ టెంటేటివ్లీ అన్నాడు. Release of results tentatively fourteen six two thousand twenty five. ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు కావచ్చు, కానీ ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. మీరు ఏం టెన్షన్ పడకండి. టూ థౌ ఏమంటారు ఫోర్టీన్ లోపల, ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ థర్టీన్ లోపల ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. దీన్ని బేస్ చేసుకున్నాను. తర్వాత న్యూస్ పేపర్లో కూడా మనకు జూన్ థర్డ్ వీక్లో అలా రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్ EAPCET results ఇవ్వబో ఇవ్వబోతున్నామని న్యూస్ ద్వారా రెండు కంపేర్ చేసుకుని నేను మీకు చెప్తున్నాను. ఇది ఫోర్టీన్ జూన్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది కొద్దిమంది పేరెంట్స్ ఇంటర్ల మార్క్స్ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ సిస్టంలో ఎలా ఉంది అంటే EAPCET ఎగ్జామ్ మార్క్స్ నుంచి seventy five percentage, I P marks నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకొని వాటిని యాడ్ చేసి రిజల్ట్ ఇస్తారు. అది ఎలా అంటే చూద్దాం. I P twenty five percentage, EAPCET seventy five percentage. ఐపీలా total ఎన్ని ఉంటాయి? ఐపీలో మనకు సిక్స్ హండ్రెడ్ ఉంటాయి, సార్ థౌజండ్ ఉంటాయి, టోటల్ థౌజండ్ ఉంటుంది. మ్యాథ్స్ ఫిజిక్స్ కెమి maths physics chemistry languages లాంగ్వేజెస్తో కలిపి total thousand marks inter first year second year కలిపి. అందులో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ మాత్రమే తీసుకుంటారు. ఎందుకు అంటే లాంగ్వేజెస్కి first year two hundred, second year two hundred, total four hundred కదా. ఆ ఫోర్ హండ్రెడ్ని దీంతో మైనస్ చేసేస్తారు, మిగిలిన సిక్స్ హండ్రెడ్ నేను మీకు ప్రూఫ్ చూపించబోతున్నా. ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తీసుకుంటారు. దీనికి ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎంత మార్క్స్ వచ్చింది దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కలుపుతారు, అది కూడా చూపించబోతున్నా. నెక్స్ట్ ఎప్సెట్లా ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయిపోయింది కదా, మనకు EAPCET ఎంట్రన్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్కి కన్సిడర్ చేస్తారు. మన టోటల్ మార్క్స్ అన్నీ వన్ సిక్స్టీ మార్క్స్ ఎప్సెట్లో ఎంట్రన్స్లో. సార్ వన్ సిక్స్టీ ఎలా అంటే ఇది మీకు ఆల్ స్టూడెంట్స్కి ఐడియా ఉంది, పేరెంట్స్ కూడా. మ్యాథ్స్ ఏమో ఎయిటీ మార్క్స్, ఫిజిక్స్ ఏమో forty marks, chemistry forty marks, total ఎన్ని వన్ సిక్స్టీ మార్క్స్. ఈ వన్ సిక్స్టీ ఇది టోటల్, ఇది సిక్స్ హండ్రెడ్ ఐపీ టోటల్ తీసుకున్నారు. మీకు సింపుల్గా చెప్తా చూడండి, వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ వచ్చిన ఒక స్టూడెంట్కి ఇంటర్లో కూడా సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి, maths seventy five seventy five sixty sixty, practicals కూడా థర్టీ థర్టీ వచ్చినాయి. ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి, వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ వచ్చినాయి. ఇక అల్టిమేట్గా hundred percentage first rank result అనమాట అది. ఓకే, సో అది చాలా డిఫికల్ట్. ఓకే, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇప్పుడు ఐపీ సిక్స్ హండ్రెడ్ ఎలా సార్ అని మీ డౌట్ కదా. I P six hundred total first ఇయర్లో maths A, maths B, physics, chemistry first ఇయర్లో seventy five marks, seventy five marks, sixty sixty, total ఎంత అవుతుంది? Two seventy.
ఇది first year score. Second year same maths A seventy five seventy five, ఇక్కడ sixty plus practicals thirty marks, అది కూడా తీసుకుంటారు, కన్సిడర్ చేస్తారు. Sixty plus practical thirty marks, ఇది total three thirty. Three thirty అంటే ఎంత అయింది? Total six hundred. అంటే మీకు లాంగ్వేజెస్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఎంత వచ్చినా దాన్ని కన్సిడర్ చేయకండి, ఇది మాత్రమే తీసుకోండి. నైన్ నైంటీ వచ్చినాయి, నైన్ ఎయిటీ వచ్చినాయి అనేది కాదు, ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి ఎంత మార్క్స్ వచ్చినాయి అన్నదే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూద్దాం, ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా, మీకు ఇప్పుడు క్లియర్ అయ్యే క్లియర్ ఐడియా వచ్చింది కదా. ఈ సిక్స్ హండ్రెడ్కి ఎంత మార్క్స్ స్కోర్ చేసిండో చూద్దాం. ఒక ఒక స్టూడెంట్ నేను ఒక స్టూడెంట్ ఏం చేసి ఒక స్టూడెంట్ తీసుకున్నా, ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి ఆ స్టూడెంట్కి. సిక్స్ హండ్రెడ్కి only maths, physics, chemistry first year second year practicals అంతా కలిపితే ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి. ఎంతకి? సిక్స్ హండ్రెడ్కి. మనం పర్సంటేజ్ కావాలంటే ఏం చెప్తాం, ఇప్పుడు నైన్ హండ్రెడ్ వచ్చింది అనుకోండి, నైన్ హండ్రెడ్ థౌజండ్కి అంటే ఏం చేస్తాం, డివైడెడ్ వేస్తాం కదా, టోటల్ డివైడెడ్ వేస్తాం. ఓకే, అంటే ఎంత అవుతుంది, నైంటీ ఇంటూ పర్సంటేజ్ అంటే నైంటీ పర్సెంటేజ్ అని చెప్తాం కదా. అలా ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వస్తే five hundred by six hundred into twenty five వేయాలి, ఎందుకంటే ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి. Okay, five hundred by six hundred into twenty five వేయాలి. ఓకేనా? ఎలా అంటే సార్ ఇది ఎలా వచ్చిందంటే ఇలా చెప్పొచ్చు, సిక్స్ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఫైవ్ హండ్రెడ్కి ఎంత, unitary method. Okay, question mark is equal to five hundred into twenty five by six hundred, ఇది అనమాట. Okay, so five hundred by six hundred into twenty five చేస్తే ఎంత వచ్చింది, twenty point eight three marks వచ్చింది, ట్వంటీ పాయింట్ ఎయిట్ త్రీ వచ్చింది. ఇక్కడ ఎప్సెట్లా ఎయిటీ మార్క్స్ వచ్చింది, ఎప్సెట్ స్కోర్ ఎయిటీ అని రాదు ఎగ్జాక్ట్గా, eighty point one two three or eighty point zero two eight అని వస్తుంది. రేషనలైజ్డ్ మార్క్స్ కదా ఇది, రేషనలైజ్డ్ ఒక దాన్ని బట్టి పేపర్ పర్సంటైల్ని బట్టి తీసుకుంటాం కదా. ఒక సెషన్లోనేమో టఫ్ ఉండొచ్చు, ఇంకో సెషన్లో ఈజీ ఉండొచ్చు. సో బ్యాలెన్స్ చేయడానికి మన మార్క్స్ పాయింట్లలో ఉంటుంది. అర్థం కావడం కోసం నేను ఎయిటీ అని తీసుకున్నాను సింపుల్గా. ఎయిటీ మార్క్స్ వచ్చింది. టోటల్ ఎంత, వన్ సిక్స్టీ కదా. So eighty by one sixty మనకి ఎంత పర్సంటేజ్ కావాలి, సెవెంటీ ఫైవ్కి ఇంటూ సెవెంటీ ఫైవ్. సో ఇలా తీసుకుంటే ఎంత వచ్చింది, థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఈ రెండింటిని యాడ్ చేయాలి, ఈ రెండింటిని యాడ్ చేయాలి. Twenty point eight three plus thirty seven point five ఎంత అవుతుంది, fifty eight point three three. ఇది టోటల్ స్కోర్ అనమాట. ఇది హండ్రెడ్కి తీసుకుంటాం. ఎందుకు సార్ హండ్రెడ్కి అంటే ఇక్కడ చూడు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కదా. హండ్రెడ్ మార్క్స్కి ఎంత వచ్చినట్లు, fifty eight point three three వచ్చినట్లు అని అర్థం అనమాట. ఓకే, దీన్ని బట్టి ర్యాంక్ ఇస్తాడు, దీన్ని బట్టి మనకు ర్యాంక్ ఇస్తాడు. ఇది ఒక ఎగ్జాంపుల్. సెకండ్ ఎగ్జాంపుల్, I P five fifty five marks వచ్చినాయి. ఐపీలో చాలా మంచి స్కోర్ వస్తుంది కదా, మంచిగా I five fifty five marks వచ్చింది. ఇప్పుడు ఎలా చేస్తాం? Five fifty five by total ఎంత? Six hundred. ఎంతకి క్యాలిక్యులేట్ చేయాలి? ట్వంటీ ఫైవ్కి క్యాలిక్యులేట్ చేయాలి. సో వచ్చిన marks by total marks into twenty five చేయండి. చేసి ఎంత వచ్చింది? Twenty three point one two five వచ్చింది. ఆ ఎప్సెట్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చింది, మంచి స్కోర్ అసలు హండ్రెడ్ మార్క్స్ అంటే out of one sixty. Hundred marks by total ఎంత? One sixty. One sixty into seventy five ఎంతకి? సెవెంటీ ఫైవ్ కదా. సో మనకు ఏమవుతుంది ఇప్పుడు? Forty six point eight seven five వచ్చింది. ఈ రెండింటిని యాడ్ చేయండి, twenty three point one two five plus forty six point eight seven five, total ఎంత? సెవెంటీ మార్క్స్ వచ్చినట్లు. హండ్రెడ్కి సెవెంటీ వచ్చినట్లు, మంచి ర్యాంక్ అసలు, నో డౌట్. ఓకే, ఈ ర్యాంక్ వర్సెస్ కాలేజ్ ప్రిడిక్షన్ కూడా నేను పర్ఫెక్ట్ వేలో లాస్ట్ ఇయర్ది మొత్తం తీసుకొని అంతా చేశాను, అది వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్కి సంబంధించిన no result, note counselling notification, ఏ కాలేజ్ బెటరు, కోర్సా, ఏ కోర్సు ప్రజెంట్గా ట్రెండింగ్లో ఉంది, ఏ కోర్సెస్ తీసుకుంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఓకే, తర్వాత లాస్ట్ ఇయర్ బేస్డ్గా ఈ కాలేజ్కి ఇంత కట్ ఆఫ్ ఉంది అని ఈ డీటెయిల్స్ అన్నీ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ నుండి. సో ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు యూజ్ ఉంటుంది ఇన్ఫర్మేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. And maths, physics, chemistry classes కూడా, ఓకే, క్లాసెస్ కూడా స్టోరీస్ వైజ్గా స్టోరీస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేస్తా. I I T mains, advanced, NEET all. Okay, ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. ఐపీ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి అనుకుందాం ఒక స్టూడెంట్కి, total six hundred six hundred వచ్చినాయి. టాపర్, ఇక స్టేట్ టాపర్ అనుకోండి, సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి. ఏది? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో. ఎప్సెట్లో కూడా సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి, సారీ వన్ సిక్స్టీ వచ్చినాయి. ఎప్సెట్లో కూడా వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ వచ్చినాయి, ఒక్క బిట్ మిస్ చేయలేడు. చూద్దాం ఎంత వస్తుందో, హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది కదా ఆటోమేటిక్గా. ఇదేం చేసినా six hundred by six hundred వచ్చిన marks by total marks into twenty five, cancel అయింది కదా, ట్వంటీ ఫైవ్. వచ్చిన marks one sixty, total marks ఎంత? One sixty into seventy five ఎంత? Seventy into seventy five, one sixty one sixty get cancel, seventy five. So twenty five plus seventy five ఎంత? హండ్రెడ్. అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అనమాట. ఇక మనకు జేఈ మెయిన్స్లా త్రీ హండ్రెడ్ మార్క్స్కి త్రీ హండ్రెడ్ వస్తే ఫస్ట్ ర్యాంక్ ఇస్తాం చూడండి, అలా అనమాట. హండ్రెడ్ మార్క్ హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చినట్లు. ఓకే, ఇది క్యాలిక్యులేషన్ మెథడ్, సింపుల్ వేలో చెప్తున్నా. ఐపీ మీకు వచ్చిన marks by six hundred into twenty five వేయండి, ఫిక్స్డ్ అది. ట్వంటీ ఫైవ్ మారదు, సిక్స్ హండ్రెడ్ మారదు, మీ మార్క్స్ మాత్రం మారుతుంటాయి స్టూడెంట్ టు స్టూడెంట్. అదొక సెట్ మార్క్స్. ఇక్కడ సెవెంటీ ఫైవ్ మారదు, వన్ సిక్స్టీ మారదు, ఇది మారదు, ఇది మారదు, ప్రతి క్యాలిక్యులేషన్లో ఇవి మీ మార్క్స్ అనమాట. ఓకే, your marks ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలంటే your marks by ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలంటే one sixty into seventy five వేయండి, ఇది వస్తుంది. ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలంటే your I P E, your I P E score ఎంత ఉంటే అంత I P E score by six hundred into twenty five. ఇది మారదు, ఇది మారదు.
ఇక్కడ కూడా ఇది మారదు, ఇది మారదు. ఈ మీ స్టూడెంట్ టు స్టూడెంట్ వేరియేషన్ ఉంటుంది. మీ మార్క్స్ ఐపీ మార్క్స్ బై ఇదేయండి, మీకు ఈ రెండింటిని కలపండి, యాడ్ చేయండి, మీకు ఎంత వస్తుందో తెలుస్తుంది. ఓకే, రిజల్ట్ వచ్చిన వెంటనే ఇది చేయండి. కీ చూసుకున్న వెంటనే కూడా మనం గెస్ చేయొచ్చు ఎంత వస్తుంది అని. అయితే సార్ క్వాలిఫై కూడా ఉంది కదా సార్, మరి క్వాలిఫైది ఎలా అని డౌట్ ఉంది కొద్ది మంది పేరెంట్స్కి. అందుకనే ఎస్సీ ఎస్టీ తర్వాత పీడబ్ల్యూడి, ఓబీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్కి క్వాలిఫై మార్కింగ్ ఉంది. ఓకే, అది ఎలా ఉందంటే బో ఐపీలో కూడా క్వాలిఫై మినిమం ఇంత మార్క్స్ రావాలని ఉంది రూల్. అది ఐపీలో O C, B C, E W S minimum two seventy marks ఉండాలి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి. థౌజండ్ అసలు తీసేయండి, వెబ్సైట్ క్యాలిక్యులేషన్లో థౌజండ్ అనేది తీ తీసేయండి, లాంగ్వేజెస్ వద్దు. అది లాంగ్వేజెస్ మీకు హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చినా దానివల్ల బెనిఫిట్ ఏం లేదు. Two seventy two seventy plus two seventy వచ్చినా క్వాలిఫై అయ్యే, టూ సెవెంటీ వన్ వచ్చినా క్వాలిఫై అయ్యే, ఇక దీనిపైన ఎంత వచ్చినా క్వాలిఫై అయ్యే. టూ ఫిఫ్టీ వచ్చింది ఓసీబీసీ డబ్ల్యూఎస్ క్వాలిఫై కానట్లు. అంటే క్వాలిఫై కాకుంటే డ్రాబ్యాక్ ఏంటి అంటే కన్వీనర్ కోటా సీటు రాదు, అంటే గవర్నమెంట్ కౌన్సిలింగ్కి మీరు ఎలిజిబుల్ కాదు. మీరు ఎప్సెట్ రాసినా కొంత డబ్బులు కట్టి నేను సీట్ తీసుకుంటా కాలేజీలల్లో అనుకుంటే అది your wish. కానీ కన్వీనర్ కోటా కౌన్సిలింగ్లకి గవర్నమెంట్ మిమ్మల్ని అలో చేయదు. Okay, two fifty marks two seventy marks minimum ఉండాలి. ఇది ఐపీ. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత అంటే టూ ఫార్టీ ఉండాలి, మినిమం టూ ఫార్టీ ఉండాలి. సార్ టూ థర్టీ నైన్ వచ్చినా two forty two thirty five వచ్చినా ఎలిజిబుల్ కాదు. Two forty two forty one two forty three అక్కడి నుండి ఎలిజిబుల్ అనమాట. ఇది ఐపీ క్వాలిఫై మ్యాక్సిమం వస్తుంది ఏం మ్యాక్సిమం స్టూడెంట్స్కి, ఏదైనా అన్ఫార్చునేట్లీ స్టూడెంట్ హెల్త్ ఇష్యూస్ ఉంటుంది తప్ప. నెక్స్ట్ ఎప్సెట్ ఎగ్జామ్. ఎప్సెట్ ఎగ్జామ్లో ఎంత ఉండాలి అంటే ఓసీ బీసీ ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ ఉండాలి. యాక్చువల్గా ఇంతకుముందుకు పర్సంటైల్ లేనప్పుడు ఫార్టీ మార్క్స్ ఎగ్జాక్ట్ ఉండే, ఇంతకుముందుకు ఆఫ్లైన్ జరిగేటప్పుడు ఫార్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినాయి, థర్టీ నైన్ వచ్చినా not qualified అని చెప్పేది. ఇప్పుడు కొంచెం చేంజ్ ఉంటుంది, ఫార్టీ ప్లస్ రావచ్చు, థర్టీ నైన్ ప్లస్ రావచ్చు. ఎందుకంటే అది రేషనలైజ్డ్ది కదా, percentile point of view, tough paper easy పేపర్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది మారుతుంది పర్సంటైల్. మీకు వచ్చేది కూడా రిజల్ట్ క్లియర్గా హాల్ టికెట్లో క్లియర్గా ఇస్తాడు, సారీ దీంట్లో రిజల్ట్ దాంట్లో క్లియర్గా ఇస్తాడు. ఈ సిక్స్ హండ్రెడ్కి ఎంత ఉంది, తర్వాత దీనికి ఎంత ఉంది అని ఇచ్చేసి నెట్ స్కోర్ టోటల్ స్కోర్ ఇచ్చి ర్యాంక్ ఇస్తాడు. మీరు అది చూసిన వెంటనే అర్థమవుతుంది. ఓకే, ఓసీబీసీ డబ్ల్యూఎస్కి ఇది. ఎస్సీ ఎస్టీకి అసలు మినిమం మార్క్స్ అసలు లేవు, జస్ట్ పోయి అటెండ్ అయితే చాలు. ఎస్సీ ఎస్టీ పిల్లలు జస్ట్ ఎగ్జామ్ అటెండ్ అయితే చాలు, they are qualified. Sir C B S E and open inter వేరే వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే సిబిఎస్ఈని త్రీ హండ్రెడ్ ఉంటుంది, దాన్ని డబల్ చేస్తారు, డబల్ సిక్స్ హండ్రెడ్ కదా. ఇప్పుడు మనకు స్టేట్ బోర్డు వాళ్ళకి సిక్స్ హండ్రెడ్కి క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు సిబిఎస్ఈ వాళ్ళని కూడా సిక్స్ హండ్రెడ్కి క్యాలిక్యులేట్ చేయాలి కదా, అందుకని వాళ్ళకు టోటల్ స్కోర్ని ఇంటూ టూ చేస్తారు, వచ్చిన స్కోర్ని కూడా ఇంటూ టూ చేసేస్తారు ఆటోమేటిక్గా, దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. సేమ్ ఇక్కడ కూడా అంతే, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంత, మీకు వచ్చిన score by six hundred into twenty five అంతే, దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకుంటాం. ఇది క్వాలిఫైయింగ్ గురించి ఇన్ఫర్మేషన్, ఇది క్వాలిఫైయింగ్ గురించి ఇన్ఫర్మేషన్. ఓకేనా my dear students and parents, ఇది నేను చెప్పాలనుకున్నాను. మెయిన్గా జూన్ ఫోర్టీన్త్కి రిజల్ట్ ఇవ్వబోతున్నారు, జూన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లోపల రిజల్ట్ ఇవ్వబోతున్నారు. ఇచ్చిన వెంటనే మీకు కావాల్సింది సార్ మాకు ఇంత ర్యాంక్ వచ్చింది ఏ కాలేజ్ వస్తుంది, మాకు ఇంత ర్యాంక్ వచ్చింది ఏ కాలేజ్ వస్తుంది వస్తుందని. సో ఆ వీడియోస్ని కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రాపర్ క్యాలి క్రాస్ చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ క్వాలిఫై మార్కింగ్ ఇది ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ ఐపీఈ ఇది యాడ్ ఎలా చేస్తారు ఎంసెట్ దానికి అనేది కూడా మీరు క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోండి. ఓకేనా, ఇది ఈ వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం విత్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తోటి. ఎనీ అప్డేట్, ఏ చిన్న అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు I I T JoSAA counselling, NEET and Telangana EAPCET, Andhra Pradesh EAPCET వీటి మీద ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఈ ఛానల్లో క్లాసెస్కి ఫ్యూచర్లో ఇంటర్మీడియట్, ఐఐటి, నీట్, ఎప్సెట్ క్లాసెస్కి ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఇన్ఫర్మేషన్ని స్టోరీస్ వైజ్గా ప్రతి కాన్సెప్ట్కి ఒక మంచి స్టోరీ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. తెలుగు స్టేట్ స్టూడెంట్స్కి యూజ్ అయింది అంటే నేను సక్సెస్ అయినట్లే, మనం సక్సెస్ అయినట్లే. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best Andhra Pradesh EAPCET students. Thank you.